Hi friends, welcome to my channel. తల్లికి వందనం పథకం కింద ప్రతి తల్లి ఖాతాలోకి 15,000 జమ చేసిన సంగతి తెలిసిందే. జూన్ 12వ తారీఖున చాలామందికి క్రెడిట్ అయ్యాయి. అయినా సరే కొంతమందికి ఇంకా కాలేదు. ఎన్పిసిఐ లింక్ ఎవరు చేసుకోలేదో వాళ్ళకి అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు. మీరు చాలామందికి 13,000 అమౌంటే క్రెడిట్ అయ్యాయి. అలా ఎందుకు అయ్యాయో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఖాతాలోంచి 2000 అనేది డిడక్ట్ చేశారు. ఆ 2000 అనేది ఎందుకు డిడక్ట్ చేశారు ఆ వివరాల్లోకి వెళ్తే, పాఠశాల అభివృద్ధి కోసమని ప్రతి వారి అకౌంట్లోంచి 2000 డిడక్ట్ చేయడం జరిగింది. ఆ డిడక్ట్ చేసిన 2000 అనేది కలెక్టర్ల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ఆ 2000ని పాఠశాల అభివృద్ధి కోసమని వాడతారు. అందుకనే ప్రతి ఒక్క తల్లి ఖాతా నుంచి 2000 కట్ చేసి 13,000 అనేది క్రెడిట్ చేశారు. అంతేనండి, దీనివల్లనే ప్రతి ఒక్కరి ఖాతాలోంచి 2000 అనేది కట్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.